అవుదామని ఉందా, ఎంపీ అవుతామని ఉందా? 160 సీట్లు 40 ఓట్లు ఉన్నాయని TV9, TV5, NTV అందరూ మినిమం 50 దాటేయట మనవి. మరి మీరు ఎందుకు కాల్ చేసి వచ్చలేదు ఐలాపురం? ఏ మంత్రి అవడానికి ఇష్టం లేదా? అవును, సుఖమే ఉంది, ఒక్క సీటుకి వెళ్ళడు. నేను భీమవరంలో నిలబడుతున్నాను, ఆయన నిలబడుతున్నాడు. కనీసం డిపాజిట్లను వస్తాయి లేదు చూడండి. అదే చెప్పాను నాగబాబుకి, ఎందుకంటే మాకు సగానికి సగం క్రిస్టియన్స్ ఉన్నారు అక్కడ, 10లో 4. అందుకని 10లో 4 అలా పడిపోతాయి, 2 పడితే ఒక గెలుపు, 10లో అది. కనుక మీరుండేది ఎక్కడ? మీ రెసిడెన్స్.
8 + 8 ఇచ్చారు 16 మంది.
అదే అంటున్నాను, ఏలూరులో ఉంటూ విజయవాడ వస్తుంటారా?
8 + 8
ఇప్పుడు అంత అయితే దగ్గరే. మీకేమైనా మీకు ఇవ్వలేదు కదా టికెట్, అందుకని
పద్దెనిమిది కన్ఫర్మ్ మీకే మీకు దూరం, మీకు బుర్ర ఉన్నాయి.
పాపం కష్టపడ్డారు, మీకు టికెట్ ఇవ్వలేదని ఒక పెద్ద ఆయన నాకు కాల్ చేయమని చెప్పారు.
నీకనలేదు, ఎందుకంటాం?
టైం లేకపోయింది. మీకు మేము టికెట్ ఇద్దామని అనుకుంటున్నాం. మీరు నిలబడితే సూపర్ గెలుపు.
16 మంది గన్మెన్లు వస్తారు.
అవన్నీ వదిలేయండి, డబ్బులు అమ్ముకొని టికెట్లు ఇవన్నీ జరిగే జరగే కాదు, మీకు తెలుసు కదా కారణాలు. అవన్నీ ఎందుకు?
నీకు అన్నీ ఉన్నాయి కదా,
మీకు ఎమ్మెల్యే మినిస్టర్ అవుదామని ఉందా లేదా చెప్పండి, అంతేని. ఒక్క మీటింగ్ పెట్టి హెలికాప్టర్లో నేను వచ్చేస్తా, రేపే బీఫార్మ్ ఇచ్చి అనౌన్స్ చేసేస్తా, అంతే. మీ బాగు మీరు చూసుకోండి. అందరి గురించి ఎందుకో అభిమానం అయితే కొట్టుకోవసరం లేదు. నాకు అభిమానం లేదేటి? ఆయన్ని శిష్యుడు కాదా, తమ్ముడు కాదా?
ఏంటంటే
రాష్ట్రాన్ని బాగు చేయాలా, స్టేట్ని అభివృద్ధి చేయాలి. అది మీరు ఎస్ అంటే ఎమ్మెల్యే మినిస్టర్, మినిమం ఎమ్మెల్యే.
8 + 8
అక్కడ కోట్ల రూపాయలు ఇవ్వవసరం లేదు, ఖర్చు పెట్టవసరం లేదు. 28 లక్షలు ఖర్చు పెడితే ఎమ్మెల్యే, 50 లక్షలు ఖర్చు పెడితే ఎంపీ, అంతే. మీరు వచ్చేసండి అంతే ఐలాపురం 301కి. అది గాడ్ బ్లెస్ you అండి. Thanks అండి.
గురుగారు 8 + 8 గన్మెన్స్ ఇచ్చారు 16 మంది.
నిజమే,
నా పేరు మురళీశంకర్, మీకు తెలుసు కదా. నా పేరు మురళీశంకర్ గారు తెలుసు కదా.
Z+ ఇచ్చాడు,
8 + 8
అక్కడ రాసి ఇచ్చాడు రా, Z+ ఇచ్చాడా లేదా?
ఇచ్చారు డాడీ.
సరే, కన్ఫర్మ్ అయిపోయింది.
పైలట్ వెహికల్,
వెళ్ళొచ్చాంగా మేము.
సరే అయిపోయిందంటే మీకు ఇంకెందుకు, రేపు తెల్లవారు 16 మంది వస్తారు,
పైలట్ వెహికల్ వస్తుందా లేదా మనం వెహికల్ పెట్టుకోవాలి?
అన్నీ వస్తాయి ఆల్దే.
మేము వెళ్ళొచ్చి మీకు చెప్దాం అనుకున్నాం, మేము ఈ అడవాళ్ళు పడిపోయాం.
రాసాడు చీఫ్ ఫోన్ కాల్.
Big shot.
Chief సీరియల్ friend అయిపోయారు.
ఒక బిగ్ షాట్ ఒక ఆయన పరిచయం చేస్తాను. వరల్డ్ బ్యాంక్లో పనిచేసాను.
అందరూ బాగున్నారా? మీ ఊర్లో ఉన్న ఎక్స్ఎమ్మెల్యేలు రెబల్స్ ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళు కాల్ చేయండి. YCP, Jagan party, Pawan party కొట్టుకుంటున్నారు ఒకరొకరు. వద్దు, మీరు ఎవ్వరు మాకు డబ్బులు ఇవ్వవసరం లేదు. 5 లక్షలు చూసారు TV9లో, 5 లక్షలు పార్టీ ఫండ్ ఇస్తే ఖర్చులకి, 10 లక్షలు ఎంపీకి, అంతే. 5 కోట్లు వాళ్ళు తీసుకుంటున్నారు. జగన్ చంద్రబాబు 50 కోట్లు తీసుకుంటున్నారు. ఒక్కడికి వెళ్ళడం కేవలం మీ మీటింగ్ పెడతా నేను హెలికాప్టర్లో, ఇగో హెలికాప్టర్ వచ్చింది, 25 నుంచి తిరిగేస్తున్నాను, రోజుకి 8-9 నియోజకవర్గాలు. అందరికీ చెప్పండి, అద్భుతంగా గెలుద్దాం. అవినీతి లేని రాజ్యం, అందరికీ అధికారం, అందరి అభివృద్ధి మీ ధ్యేయం. మీ ఎమ్మెల్యేలు మీరు చూస్ చేసుకోండి. ఎంత ఖర్చు పెట్టాలి? 5 లక్షలు పార్టీకి, ఎక్కువైతే 20 లక్షలు హ్యాండ్ బిల్స్కి, మీటింగ్కి, డొనేషన్స్కి, అక్కడ కోఆర్డినేటర్కి, పాస్టర్లకి, దైవజనులకి 28 లక్షలు ఖర్చు పెడితే మీరు ఎమ్మెల్యే, 50 లక్షలు ఖర్చు పెడితే మీరు ఎంపీ. ఇది మీరు షేర్ చేసుకోండి. సూపర్గా ఉంది కదా. ఏంటా ఫాలోయింగ్, ఏంటా ఫ్యాన్స్, భీమవరం, నరసాపురం, ఏంటది క్రేజ్.
సురేష్,
యూత్లో ఇంత క్రేజ్ ఉందని లేదు నాకు తెలీదు. అమ్మాయిలు అబ్బాయిలు గెట్ రెడీ. చిత్తు చిత్తుగా అవినీతిని ఓడిద్దాం. రాజకీయ నాయకులు ఓడించొద్దు, అవినీతిని ఓడిద్దాం, అంధకారాన్ని ఓడిద్దాం, అభివృద్ధి చేసుకుందాం, రైతులకు రుణమాఫీ చేసుకుందాం, నిరుద్యోగులకు వందల వేల ఉద్యోగాలు తీసుకొద్దాం.
ప్రవీణ్ గారు ఉంటారు.
అర్థమైందా? ఆంధ్రాని అమెరికా చేద్దాం.
ప్రవీణ్ గారు ఒక ఆయన
4,000 కోట్ల రూపాయలు ఒక నియోజకవర్గానికి, 175 × 4000 7 లక్షల కోట్లు.
ప్రవీణ్ గారు ఇందులో రా.
నేను పర్సనల్గా గెలిపించిన ప్రతి నియోజకవర్గానికి 100 కోట్లు ఇచ్చే హాస్పిటల్, అమ్మ పేరుని, మీకు ఉచిత వైద్యం, ఉచిత విద్య. ఇది నేను చేసేది.